ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ముప్పై ఒకటవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈరోజు అనేది మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది ఈరోజు మీరు చూడబోతున్నారు. అలాగే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కన్యారాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపించబోతున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ మహంకాళి దేవి జ్యోతిషాలయం నెంబర్ వన్ వశీకరణ జ్యోతిషాలయం. గురూజీ ఆర్యవర్ధన గారు స్త్రీ పురుష వశీకరణను డెబ్బై నిమిషాలు చేస్తారు. గుప్త నిధులు వెలికి తీయడం, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబం ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one double five six eight seven eight seven. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను క్లిక్ చేసి మీ రాశి గురించి, మీ ఫలాల గురించి తెలుసుకోండి. వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు అలంకాప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఏదైనా సాధించాలి అనే తపన వీరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకొని ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే జీవితంలో ఏ సమస్య ఎదురైనా సరే దాన్ని చూసి అస్సలు భయపడకుండా ఆ సమస్యను అధిగమించగలుగుతారు.
అయితే ముఖ్యంగా కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. అలాగే జీవితంలో ఒక సమస్యకు పరిష్కారం అనుకునే లోపే మరొక సమస్య ఉత్పన్నం అవుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ముప్పై ఒకటవ తారీఖు గురువారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు చూస్తే ఈరోజు ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఒక చక్కటి అవకాశం మీ ముందుకు వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ కు తిరగబోతుందని చెప్పుకోవచ్చు. ఈరోజు మీరు చూసుకోబోతున్నారు కెరియర్కి సంబంధించింది కానీ వృత్తి జీవితానికి సంబంధించింది కానీ ఒక ఊహించని పరిణామం అనేది ఈరోజు మీ యొక్క జీవితంలో ఉండబోతుంది. ఈ విధంగా మీ యొక్క లైఫ్ ఒక టర్న్ తీసుకునే అవకాశం కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఇది వరకు ఎప్పుడూ కూడా జరగని ఒక సంఘటన ఈ రోజు జరుగుతుంది. ఈరోజు మీ యొక్క లైఫ్లో జరగబోయే సంఘటన పైన మీ యొక్క భవిష్యత్ అనేది కూడా ఆధారపడి ఉంటుంది. అంటే ఉదాహరణకు చూస్తే మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ మొదలు పెట్టలేకపోతున్నారు, అనువైన స్థలం దొరకడం లేదు. అలాగే లోను కోసం మీకు డబ్బులు రాక ఇబ్బంది పడుతున్నారు కనిపిస్తుంది. ఉద్యోగస్తుల్లో కూడా ఒక ఊహించని పరిణామం అనేది ఉండబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా వృత్తి జీవితానికి, ఆదాయ మార్గానికి సంబంధించింది లేదా కెరియర్కి సంబంధించింది ఊహించని నిర్ణయం మీ యొక్క జీవితంలో గడవబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్ ఈ రోజు దినఫలాల్లో కనిపించబోతుందని చెప్పుకోవాలి. అలాగే కన్యరాశి వారికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే గనక అనారోగ్య సమస్య నుండి బయటపడే మార్గాలు మీరు అనేది తెలియక సతమతం అవుతున్నట్లయితే గనక ఖచ్చితంగా అనారోగ్య సమస్య నుండి మీరు బయటపడే అవకాశాలు అయితే ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. ఇక అలాగే ఈరోజు అనేది మీకు చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు దినఫలాల్లో అనేది చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్న టైం అయితే రానే వచ్చేసింది. మీ లైఫ్ అనేది టర్నింగ్ పాయింట్ తిరగబోతుంది. అలాగే సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివదేవారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఏదైనా మీరు పనిని మొదలుపెట్టే సమయంలో ఒక చిన్న సమస్య ఎదురు కాబోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏదైనా నూతన కార్యక్రమం మొదలుపెట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి. విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం ద్వారా విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకుంటారండి. అలాగే మీ ఇంట్లో నిత్యం కూడా ఒక శ్రీ యంత్రాన్ని స్థాపించి పూజించండి. తద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా కూడా మంచి పుణ్య ఫలితాలను పొందుకుంటారండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.